నిజామాబాద్ లో ఆస్తి కోసం ఊచకోతలు. ఎస్, వారం రోజుల వ్యవధిలో ఆరుగురి హత్య జరిగింది. నమ్మించి వెంట తీసుకువెళ్లి వరుస హత్యలు చేశాడు ప్రశాంత్ అనే వ్యక్తి. ఆరుగురిని వేర్వేరు చోట్ల కిరాతకంగా మట్టుబెట్టాడు నిందితుడు. స్నేహితుడైన ప్రసాద్ ని మొదట హత్య చేశాడు ప్రశాంత్. ఆ తర్వాత ప్రసాద్ భార్యా పిల్లల్ని మర్డర్ చేశాడు. ప్రశాంత్ మాక్లూర్ వాసిగా గుర్తించారు పోలీసులు. ఆరుగురి హత్యల్లో నలుగురి ప్రమేయం ఉన్నట్లు నిర్ధారించారు పోలీసులు. ఆరు హత్యలతో నిజామాబాద్ ఉలిక్కిపడింది. ఒకే ఒక్కడు ఇంటి స్థలం కోసం ఏకంగా ఆరుగురిని హతమార్చాడు. పక్కా ప్లాన్ ప్రకారం ఎవ్వరికీ అనుమానం రాకుండా వరుస హత్యలతో కుటుంబాన్ని కడతేర్చాడు. ఆరుగురిని చంపేసింది 20 ఏళ్ల ప్రశాంత్ గా పోలీసులు గుర్తించారు. మక్లూర్కి చెందిన ప్రసాద్ కుటుంబం కొద్ది రోజుల క్రితం మాచారెడ్డికి షిఫ్ట్ అయింది. ప్రసాద్ కు భార్య, ఇద్దరు పిల్లలు, ఇద్దరు చెల్లెళ్లున్నారు. స్నేహితుడు ప్రశాంత్ ప్రసాద్ ఇంటిపై కన్నేశాడు. లోన్ అవసరం ఉందని చెప్పి అతని పేర రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. తీరా లోన్ రాకపోవడంతో తిరిగి తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలని ప్రశాంత్ పై ప్రసాద్ ఒత్తిడి తెచ్చాడు. ఇది తట్టుకోలేక ప్రశాంత్ హత్యలకు ప్లాన్ చేశాడు. మాట్లాడే పనుందంటూ ప్రసాద్ ను బయటికి తీసుకువెళ్లి కామారెడ్డి జాతీయ రహదారి సమీపంలో చంపేశాడు. మరుసటి రోజు ప్రసాద్ ఇంటికి వెళ్లాడు. ప్రసాద్ ను పోలీసులు అరెస్ట్ చేశారని నమ్మించి ఆయన భార్యను బయటికి తీసుకువెళ్లాడు. ఆమెను చంపేసి బాసర నదిలో మృతదేహం పడేశాడు. ఆ తర్వాత ప్రసాద్ పెద్ద సోదర్ని హతమార్చాడు. ఇద్దరు పిల్లల్ని సోన్ బ్రిడ్జ్ సమీపంలో, చిన్న సోదర్ని మాచారెడ్డి సమీపంలో దారుణంగా చంపేశాడు. మొదటి 3 హత్యలు ప్రశాంత్, మిగతా ముగ్గురి హత్యల్లో మరో ముగ్గురి ప్రమేయం ఉన్నట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకొచ్చారు. సంచలనం సృష్టించిన ఈ కేసులో అన్ని కోణాల్లో పోలీసులు విచారిస్తున్నారు. నిందితుడు ప్రశాంత్ క్రైమ్ బ్యాక్గ్రౌండ్ పైన ఆరా తీస్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీ ఆయన
మరింత సమాచారం మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్, ప్రశాంత్ అనే వ్యక్తి హత్య చేసినట్లు తెలుస్తోంది. ఇంకా పోలీసులు ఏ ఏం వివరాలు వెల్లడిస్తున్నారు?
ప్రస్తుతం ప్రశాంత్ సదాశివనగర్ పోలీసుల అదుపులో అయితే ఉన్నాడు. ఆరుగురు వ్యక్తులకు సంబంధించి ముగ్గురిని ప్రశాంత్ ఒకడే హత్య చేశాడు. సో ఆ ముగ్గురికి సంబంధించిన నిందితులతో పాటుగా ఇంకొక ముగ్గురు నిందితులను 3 హత్యల తర్వాత ఇంకో ముగ్గురిని చంపడానికి ఇంకో ముగ్గురి సహాయం తీసుకున్నాడు. ప్రస్తుతం మనం ప్రసాద్ ఇంటి దగ్గర ఉన్నాం. ఎవరైతే బాధితుడు ప్రసాద్ ఉన్నాడో ఆ ప్రసాద్ ఇంటి దగ్గర ఉన్నాం. ఈ ఇల్లుని లోన్ ఇప్పిస్తానని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. లోన్ ఇప్పించిన తర్వాత లోన్ కోసం అని ప్రశాంత్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత లోన్ రాలేదు. లోన్ రాకపోవడంతో దాన్ని ప్రసాద్ తిరిగి అడిగాడు, నా ఇల్లుని నాకు చేసివ్వండి మీరు అని అడిగిన తర్వాత అది చేయకపోవడం వల్లనే మళ్ళీ ఇల్లును రిజిస్ట్రేషన్ చేయమని అడుగుతున్న నేపథ్యంలోనే ఈ 6 హత్యలకు పాల్పడ్డాడు. ఒక్కొక్కరిని ఒక్కో చోట, బాసర్లో ఒకరిని, నిర్మల్ సోన్ బ్రిడ్జ్ పై ఒకరిని, మాచారెడ్డిలో ఒకరిని, అట్లాగే సదాశివనగర్ లిమిట్స్లో ఒక ఇద్దరిని. సో ఇట్లా ఆరుగురిని 5 చోట్ల చంపినట్లుగా పోలీసులు గుర్తించారు. కొద్దిసేపటి క్రితమే బంధువులు ప్రశాంత్ ఇంటికి చేరుకుంటున్నారు. ప్రశాంత్, ప్రసాద్ ఇద్దరు కూడా స్నేహితులు. ప్రశాంత్ ఎవరైతే నిందితుడు ఉన్నారో గతంలో బీఆర్ఎస్ పార్టీలో పనిచేశారు. గతంలో ఎమ్మెల్యేగా ఉన్న ఒక వ్యక్తి కూడా చాలా కీలకంగా, దగ్గరగా, సన్నిహితంగా ఉన్న వ్యక్తిగా చెప్తున్నారు. ఇప్పుడే మనకు అందుతున్న ఇన్పుట్స్ ప్రకారం అయితే చాలా మంది బాధితులు కూడా, ప్రశాంత్కు సంబంధించిన బాధితులు ఉన్నారు. అమ్మా, మీకు ప్రశాంత్ గురించి జరిగిన నష్టం ఏంటి? మీ దగ్గర కూడా లోన్లు ఇప్పిస్తానని డబ్బులు తీసుకున్నాడా? భూములు రాయించుకున్నాడా?
అవునవును,
ఏం చెప్పండి మీకు?
6 లక్షలు లోన్ ఇప్పిస్తా అంటే అని చెప్పేసి అన్నాడు. భూమి కాయిదాలు ఇయ్యుండ్రి అంటే ఎందుకు అంటే 6 లక్షలు దాని మీద భూమి కాయిదాల మీద ఇట్లా పట్ట బుక్ మీదనే ఇస్తారు అంటే అని చెప్పేసి తీసుకుపోయిండు. తీసుకుపోతే మరి మేము అవసరం అంటే లేదు, అది ఓల పేరు మీద ఉందో ఆలే కావాలంటే అని చెప్పేసి మా నాన్నని తీసుకెళ్ళిండు. మా నాన్నని తీసుకెళ్ళి 6 లక్షలు వస్తాయి, మళ్ళీ దానికి ఖర్చు కూడా అవుతుంది 40,000 వాడిని బ్యాంకులోనే ఇస్తారు.
ఇప్పుడు మీ భూమి ఎవరి పేరు మీద ఉంది? ప్రశాంత్ పేరు మీద ఉందా?
ప్రశాంత్ పేరు మీదకించి ఇంకొక ఆయన పేరు మీదకి ఎక్కించిండు, అశోక్ అనే పేరు మీద ఎక్కించిండు.
మాదిగోలైన పేరు మీద ఎక్కిండు.
మాది వాళ్ళ అశోక్ అనే పేరు మీద
మాదిగోలైన అశోక్, మాదిగోల అశోక్ మీద ఎక్కించిండు.
ఓకే, మీకు ఏమని చెప్పి తీసుకున్నాడు?
అది వాళ్ళు నేను లోన్ ఇప్పిస్తాను చెప్పిండు.
లోన్ ఇప్పిస్తా అంటే
లోన్ ఇప్పిస్తాను చెప్పినాక మరేమన్నాడు?
మీరు కూడా సేమ్ అమ్మ, ఒకటే ఫ్యామిలీయా? మీరు వేరేనా?
మా నాన్న మా అమ్మ.
చూడొచ్చు, అంటే ప్రశాంత్ నిందితుడు ప్రశాంత్కు సంబంధించిన మరికొన్ని విషయాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. సో మొత్తం మీదుగా అయితే ప్రశాంత్ ఆరుగురిని హత్య చేసిన నేపథ్యంలో ఇంకా కీలక విషయాలు అయితే బయటకు రానున్నాయి. పోలీసుల అదుపులో అయితే ప్రస్తుతం నిందితుడు ఉన్నాడు.
ఎస్ ప్రభాకర్.